నమస్కారం, జేఎన్ఐ న్యూస్ కి స్వాగతం. బిర్యానీ ప్రియులు జర జాగ్రత్త, ఎక్కడో కాదు ముమ్మిడివరంలో బిర్యానీలో బల్లి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం బైపాస్ లో ఉన్న ఓ కింగ్ గారి హోటల్లో పల్లిపాలెంకి చెందిన ఫ్యామిలీ రాత్రి హోటల్కి వెళ్లి బిర్యానీ తెచ్చుకున్నారు. అయితే ఒక్కసారిగా బిర్యానీ తినే సమయంలో బల్లి కనిపించింది. వాంతులు చేసుకున్నారు. బిర్యానీలో కలిసిపోవడంతో భయభ్రాంతులకు గురయ్యారు. హోటల్ వారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించలేదు. ప్రజలు తినే భోజనంలో బల్లి కనిపించడం ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఫుడ్ కమిషనర్ హోటళ్లపై నిఘా లేకపోవడం విచ్చలవిడిగా బిర్యానీ పాయింట్లు దర్శనమిస్తున్నాయి. కేవలం ముమ్మిడివరం మండలం పరిధిలో ఇరవై బిర్యానీ హోటల్స్ ఉన్నాయి. ఎవరు కూడా శుభ్రత లేకుండా ఫుడ్ కు సంబంధించిన ఎటువంటి ఆధారాలు లేకుండా విచ్చలవిడిగా బిర్యానీ అమ్ముతున్నారు. ఫ్రైడ్ రైస్ భోజనంలోకి కర్రీలలో ఎక్కువ శాతం టేస్టింగ్ సాల్ట్ విచ్చలవిడిగా వాడుతున్నారు. సంబంధిత అధికారులు జేబులోకి మామూలు వెళ్ళిపోవటం, హోటల్ వైపు కన్నెత్తి చూడటం లేదు అంట.
కలిసిపోద్ది ఏంటండి?
మాయమైపోయిందండి మొత్తం. ఎందుకంటే అదే అలా ఉంచండి.
మాట్లాడకండి. ఇలా చెప్పండి. ఉమ్.